క్రమంగా స్థితిగతులు ఒక కొలుక్కొస్తున్నాయి. ప్రసేనుడి గృహ వాతావరణంలో విచిత్రమైన మార్పులు కలుగుతున్నాయి. ఆ తండ్రి, తల్లి, కూతురు వీరిలో ఏ ఒక్కరికి రెండవ వారి మీద పూర్తి విశ్వాసం లేదు. ఎవరికి వారు రెండవ వారి క్షేమం కోరుతున్నామని, అంత లోకజ్ఞానం, విచక్షణాజ్ఞానం లేని తమ ఆత్మీయుల్ని కాపాడవలసిన బాధ్యత భుజస్కంధాల మీద ఉన్నదని భావిస్తున్నారు. ప్రసేనుడికి తన భార్య అంటే ఒక విధమైన అవిశ్వాసం. ఐశ్వర్యం, భోగ భాగ్యాల కోసం ఆమె వంశ గౌరవాన్ని కూడా త్యాగం చేయగలదని అతడు విశ్వసిస్తున్నాడు. అర్థం పర్థం లేని వంశ గౌరవం, ఆత్మగౌరవాల పేరుతో తమ స్థితిని, కూతురు భవిష్యత్తును తన భర్త మంటగలిపేందుకు కూడా వెనుకాడడని చంద్రాదేవి నమ్మకం. తన తల్లిదండ్రులకు తమ బాగోగుల కన్నా ప్రస్తుతం దేశంలో చెలరేగుతున్న అంతర్యుద్ధాలు, గడిచిపోయిన గౌరవ ప్రతిష్టల గురించిన ఆలోచన ఎక్కువని వకుళమాలకు బాధ. ఆ వింత వాతావరణ ప్రభావాన్ని అగ్నిపాలుడు కూడా గుర్తించాడు. ప్రసేనుడు, అతని భార్య కూడా అనేక సమయాల్లో పరధ్యానంగా ఉన్నట్లు కనపడ్డం, మాట్లాడిందే మాట్లాడడం, ఈ ధోరణికి వెనక ఏదో ప్రబలమైన కారణమే ఉంటుందని అగ్నిపాలుడు ఊహించాడు. నదీ తీరాన వకుళమాలకు తన హృదయం విప్పి చెప్పిన మర్నాటి ఉదయం అగ్నిపాలుడు ప్రయత్నించి ఉద్యానవనంలో వకుళమాలను ఒంటరిగా కలుసుకున్నాడు. అగ్నిపాలుణ్ణి అల్లంత దూరంలో చూస్తూనే వకుళమాల ఒక పొదరింటి చాటుకు పోబోయి కాళ్ళు తడబడగా అక్కడున్న రాతి చప్టా మీద చతికిలబడింది. అగ్నిపాలుడు మందహాసం చేస్తూ ఆమెను సమీపించాడు. వకుళమాల సిగ్గుతో తల వంచుకుని లేవబోయింది. అగ్నిపాలుడు రాతి చప్టాకు రెండో చివర కూర్చుంటూ, వకుళ, నీతో మాట్లాడాలని వచ్చాను. నేను దీనికి ఈ చివర కూర్చుంటాను, నువ్వు ఆ చివర, ఇద్దరి మధ్య కావలసినంత ఖాళీ ప్రదేశం అన్నాడు చలోక్తిగా. వకుళమాల క్రీగంటితో అగ్నిపాలుడికేసి చూసి చిరునవ్వు నవ్వింది. వకుళ, మీ వర్మమామ కనిపించడం లేదే, ఇంకా తిరిగి రాలేదా అని అడిగాడు అగ్నిపాలుడు. తిరిగి రావడం, తిరిగి వెళ్ళడం కూడా జరిగింది అంది వకుళమాల అయిష్టంగా. ఈ హఠాత్ రాకపోకలకు కారణం అన్నాడు అగ్నిపాలుడు ఆశ్చర్యంగా. అతడేదో వార్తావాహకుడుగా పనిచేస్తున్నట్టుంది. వార్తాహరులు శుభవర్తమానాలు, దుర్వర్తమానాలు కూడా మోసుకొస్తుంటారు కదా అంది వకుళమాల. ఇంతకీ మీ మామ ఎలాంటి వార్తలు మోసుకొస్తున్నాడు? అగ్నిపాలుడి ప్రశ్నకు వకుళమాల వెంటనే జవాబు చెప్పక కొంచెంసేపు తల వంచుకుని ఊరుకుని చివరికి ఇలా అంది. మా మామ ఏ కారణం వలనో మీ మీద పగబట్టినట్లుంది. ఆ కారణం కూడా నీకు తెలుసు అన్నాడు అగ్నిపాలుడు నవ్వి. వకుళమాల అలవోకగా మందహాసం చేసింది. మీరు యుద్ధంలో గాయపడి శత్రువుల చేతబడకుండా ఇక్కడికి చేరడం బయట వారెవరికీ తెలీదు. మరణించారని కూడా వాళ్ళు భావించారు. అది ఒక విధంగా మన మేలుకి అనుకున్నాం. కానీ మా వర్మమామ మరీ వింతైన వర్తమానం తెచ్చాడు. అదేంటంటే మీరు ఇక లేరని, మీ పేరు పెట్టుకుని అగ్నిపాలుడనే వ్యక్తి ఇక్కడకు చేరాడని. అగ్నిపాలుడు ఆ మాటలకు గతుక్కుమని, మీ మామ భావం ఏమిటో నాకు పూర్తిగా అవగాహన కాలేదు అన్నాడు.
కొద్దిలో చెప్పాలంటే మీరు విష్ణుమిత్రులు కాదు, అగ్నిపాలుడు. అది వర్మమామ చెప్పేది అన్నదామె. ఈ సంగతి మీ నాన్నగారితో కూడా చెప్పాడా అని అడిగాడు అగ్నిపాలుడు కొంచెం ఆదుర్దా కనబరుస్తూ. మా నాన్నకు అమ్మకు కూడా చెప్పాడు. వారు నమ్మారా? ఏమంటారు? అగ్నిపాలుడి కంఠస్వరంలో ధ్వనించిన జీర వకుళమాలను ఆశ్చర్యపరిచింది. ఈ స్వల్ప విషయానికి ఈయన ఎందుకింత ఆదుర్దా కనబరుస్తున్నాడు అనుకున్నదామె. అమ్మ ఉద్దేశం మీరు అగ్నిపాలుడైతేనే బావుంటుందని అంది వకుళమాల. నాన్నగారి ఉద్దేశం? ఆ పేరు వింటేనే ఆయన కత్తి దూస్తాడు, మీకు తెలుసు కదా అంది వకుళమాల. భగవాన్ అనుకున్నాడు అగ్నిపాలుడు మనసులోనే. తను క్రమంగా చిక్కుల మధ్యకు జారుకుంటున్నాడు. త్వరలో ఈ ప్రదేశం వదిలి బయటికి పారిపోవడమే మంచిది. మీ తల్లిదండ్రుల అభిప్రాయం తెలిసింది, ఇక నీ అభిప్రాయం కూడా ఏంటో వినాలనుంది అన్నాడు అగ్నిపాలుడు. వకుళమాల ఆశ్చర్యంగా అతడి ముఖంలోకి చూసింది. అగ్నిపాలుడు ఒక క్షణం ఆగి, నేను ఎవరన్నది మీ అందరికీ సమస్య అయింది. సరే, నీ తల్లిదండ్రుల సంగతి, బేతాళవర్మ సంగతి అలా ఉంచుదాం. నీ ఉద్దేశం ఏమిటి? నేను విష్ణుమిత్రుణ్ణి అయితే నీకిష్టమా, లేక అగ్నిపాలునైతే ఇష్టమా అని అడిగాడు. మీరు మీరైన తర్వాత ఆ ఇద్దరిలో ఎవరైతే నాకేం అంది వకుళమాల ఏమాత్రం సంశయించకుండా. ఆలోచించి చెప్పు వకుళ, నేను బహుశా అగ్నిపాలుణ్ణై ఉంటాననుకో, అప్పుడు కూడా నన్ను ప్రేమించగలవా అని అడిగాడు అగ్నిపాలుడు. వకుళమాల వెలవెలపోయింది. అగ్నిపాలుడు ప్రత్యుత్తరం కోసం కొంచెం సేపాగి ఎంతకు ఆమె మాట్లాడకపోయేసరికి, నేను ఊరికే కుతూహలం కొద్దీ అడుగుతున్నాను, నీ ప్రత్యుత్తరమేమిటో వినిపింపవా అన్నాడు. మీ కుతూహలం తీర్చేందుకైతే మీ పేరు ఏదైనా నాకొకటే అంది వకుళమాల. కాదు అన్నాడు అగ్నిపాలుడు. అలా అయితే నా ప్రత్యుత్తరం మరో రకంగా ఉంటుంది. నన్ను ప్రేమించి కాక రాజాజ్ఞ నెరవేర్చేందుకు నన్ను వివాహం ఆడగోరే వ్యక్తిపై నాకు ప్రేమ కాదు కదా, గౌరవభావం కూడా కలగదు అంది వకుళమాల. రాజాజ్ఞ లేక నేను లోగడన్న స్నేహితునొకడిని గురించి చెప్పానే, ఆ విధంగా పందెం కోసమో ఆ అగ్నిపాలుడు విష్ణుమిత్రుడి పేరు పెట్టుకుని ఇక్కడికొచ్చాడనుకో, ఇదంతా కేవలం మాట వరసకు, వాదం కోసం, అంతకన్నా మరేం లేదు. సరే, ఆ అగ్నిపాలుడు నిన్ను చూసిన తర్వాత తన రాజు సంగతి, పందెం సంగతి అన్నీ మరిచిపోయి నిజంగానే హృదయం ఇచ్చి నిన్ను గాఢంగా ప్రేమించాడనుకో, అప్పుడైనా అతన్ని స్వీకరించవా అన్నాడు అగ్నిపాలుడు. వకుళమాల గంభీరంగా తలెత్తి నిర్లజ్జగా అగ్నిపాలుడి కళ్ళల్లోకి ఓ క్షణకాలం కన్నార్పకుండా చూసి, మీరు అగ్నిపాలుడు కాదు, నాకు తెలుసు అంది. అవునవును, ఇప్పటి వరకు నీకు చెప్పలేదు వకుళ, నా ప్రశ్నకు మాత్రం జవాబిచ్చావు కాదు అన్నాడు అగ్నిపాలుడు ఆతృతగా. అగ్నిపాలుని గురించి నేను చాలా విన్నాను. అలాంటి వ్యక్తి స్వార్థం లేకుండా ఎవరినీ ప్రేమించలేడు అంది వకుళమాల. ఇది నా ప్రశ్నకు జవాబు కాదు. ప్రేమించడంలో స్వార్థం పాలు చాలా ఉంటుంది. ప్రేమంటే కరుడుగట్టిన స్వార్థం కావచ్చు. ఎలా తేల్చి చెప్పడం? సరే, నా ప్రశ్న సంగతేమిటి అన్నాడు అగ్నిపాలుడు.
ప్రేమను గురించి అగ్నిపాలుడు వెలువరించిన అభిప్రాయం వకుళమాలకు చాలా వింతగా అనిపించింది. మీరనేది నాకేమీ అర్థం కాలేదు అన్నదామె తెల్లబోతూ. అర్థం చేసుకునేంత హేతువాదాన్ని ఉపయోగించి ఎవరూ ఎవరిని ప్రేమించలేరు. అందుకు వ్యతిరేకంగా జరిగినాడు అది ప్రేమ కాక మమకారమో మరేదో అవుతుంది. ఇంతకు నా ప్రశ్న ప్రశ్నగానే ఉండిపోయింది అన్నాడు అగ్నిపాలుడు. మీరు అగ్నిపాలుడు కాదు, వదిలేయండి ఆ ప్రశ్నతో నన్ను చంపక అంది వకుళమాల చిరునవ్వు నవ్వుతూ. నీ జవాబు వినాలని నాకెంత కుతూహలంగా ఉన్నదో నువ్వు అర్థం చేసుకోలేదు వకుళ అన్నాడు అగ్నిపాలుడు బాధగా. ఆ మాటతో వకుళమాలకు ఎక్కడలేని ఆశ్చర్యమూ కలిగింది. అతడు ఈ ప్రశ్నను అంత గుచ్చుగుచ్చి ఎందుకు అడుగుతున్నట్టు? అదంత ముఖ్యం కాదు, కానీ మీరు తప్పక నా ప్రత్యుత్తరం వినాలంటారా అని అడిగింది వకుళమాల. అగ్నిపాలుడు అవునన్నట్టు తలాడించాడు. రాజాజ్ఞ వలనో స్నేహితులతో పందెం వేసో అగ్నిపాలుడు నన్ను భారీగా చేసుకునేందుకు ఒకసారి ఇంటి నుంచి బయలుదేరిన తర్వాత అతడు నిజంగా నన్ను ప్రేమించినా ఆ సంగతి నా హృదయం ఎలా నమ్మగలుగుతుంది? అదే మీ ప్రశ్నకు నా జవాబు. మీ కుతూహలం తీరిందా అంది వకుళమాల. అగ్నిపాలుడు జవాబివ్వలేకపోయాడు. అతడి తల మీద పిడుగుపడినట్టయింది. ఏనాటికి ఏ పరిస్థితుల్లోనూ తాను అగ్నిపాలుడుగా మాత్రం వకుళమాలను భారీగా పొందడం సంభవం కాదని అతడు భయపడ్డాడు. ఈ అతికించుకున్న విష్ణుమిత్రుడి నామం మరెంతో కాలం నిలవదు. నిలిచినా ఆ పేరు చాటున దాగి వకుళమాలను అర్ధాంగిగా చేసుకోవడం పచ్చి మోసం అవుతుంది. ఈ పరిస్థితుల్లో తను ఈ ఇంటి నుంచి ఎంత త్వరగా బయటపడితే అంత మంచిది. తనను ఎంతో అమాయక హృదయంతో మనసారా ప్రేమించిన కన్యను మోసపుచ్చడం కంటే మరి నైత్యం ఉండదు. అగ్నిపాలుడి ఈ మనోగత భావాలను, సంఘర్షణను గ్రహించినట్టు వకుళమాలంది. మీరేదో బాధపడుతున్నారు. నా వల్ల ఏమీ పొరపాటు జరగలేదు కదా? వకుళ, నీ వల్ల పొరపాటు జరగడమా? అదేం లేదు. గతించిన ఏదో సందర్భం జ్ఞాపకానికొచ్చి అలా పరధ్యానంలో పడ్డాను అన్నాడు అగ్నిపాలుడు. కాదు, మీరేదో బాధపడుతున్నారు అంది వకుళమాల కనుబొమ్మలు ముడిచి. నేను బాధపడ్డమా? అంటూ అగ్నిపాలుడు నిస్పృహగా తల ఊపాడు. నా నుంచి ఏదో దాస్తున్నారు, చెప్పకూడదా అని అడిగింది వకుళమాల బతిమలాడుతున్నట్టు. నీ నుంచి నేను దాచిన సంగతి ఒకే ఒకటి ఉంది. అది చాలా ముఖ్యమైంది కూడా. కానీ దాని గురించిన సత్యం నీకు చెప్పినాడు నీ దృష్టిలో నాకన్నా మరి నీచుడుండడు. కనుక ప్రస్తుతాన్ని దాన్ని అలాగే ఉంచుదాం అంటూ అగ్నిపాలుడు లేచి నిలబడ్డాడు. చెప్పండి, ఏంటది? మీ గత చరిత్ర ఎలాంటిదైనా నాకు అభ్యంతరం లేదు. మనసులో దాచుకుని ఎందుకు బాధపడతారు? చెప్పండి అంది వకుళమాల తను లేచి నిలబడుతూ. అగ్నిపాలుడు ఆ క్షణంలో తను నిజంగా ఎవరైంది వకుళమాలకు చెప్పదలుచుకున్నాడు. కాని డగ్గుతికతో నోట్నుంచి మాట పెగల్లేదు. అతడు గట్టిగా ఓ మారు గొంతు సవరించుకుని వకుళమాల కళ్ళలోకి బాధగా చూసి గిరుక్కున వెనుతిరిగి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ఆ రాత్రి అగ్నిపాలుడు తను నరకంలో ఉన్నంతగా బాధపడ్డాడు. తను అగ్నిపాలుణ్ణి అని చెప్పి వకుళమాలను క్షమించవలసిందిగా కోరుకునే అవకాశాలను ఒకటి రెండింటిని చేజేతులా జారవిడుచుకున్నాడు. నిజంగా తను అగ్నిపాలుడని తెలిస్తే ఆమె క్షమించగలదన్న నమ్మకం కూడా లేదు. వకుళమాల ప్రేమిస్తోంది విష్ణుమిత్రుణ్ణి. ఆ విష్ణుమిత్రుడు గత జీవితంలో ఏవైనా గొప్ప నేరాలు అత్యాచారాలు చేసుంటే బహుశా ఆమె క్షమించగలదేమో, కానీ అగ్నిపాలుడనే వ్యక్తిని ఎలా క్షమించగలదు? రాత్రి చాలా పొద్దుపోయే వరకు అగ్నిపాలుడు ఇలాంటి సంశయాలతోనే నానా బాధపడి తెల్లవారుజాముకు కన్నుమూశాడు. ఏ పరిస్థితుల్లోనూ ఆ మర్నాటి రాత్రిని ఆ ఇంట గడపకూడదని మాత్రం అతడు నిశ్చయించుకున్నాడు. సూర్యోదయమై బాగా పొద్దెక్కి దాదాపు 10 గంటల కాలమైన తర్వాత అగ్నిపాలుడికి మెలకువ వచ్చింది. అతడు కిటికీలోంచి తీవ్రంగా లోపలికొస్తున్న సూర్యకిరణాలకేసి ఓ మారు చూసి చప్పున మంచం మీద లేచి కూర్చున్నాడు. పడకగది తలుపులు బార్లా తెరిచున్నాయి. కానీ ఆ ప్రాంతాన సేవకులు ఎవరూ ఉన్నట్టు లేదు. అగ్నిపాలుడు మొహం కడుక్కుని స్నానం చేసి దుస్తులు మార్చుకునే సమయానికి నౌకరొకడొచ్చి బల్ల మీద పలహారాలు పెట్టిపోయాడు. అంతగా ఆకలి లేకపోయినా అగ్నిపాలుడు పలహారాల ముందు కూర్చున్నాడు. ప్రసేనుడు మందహాసం చేస్తూ గదిలోకొచ్చాడు. కానీ అతడి ముఖ భంగిమల్లో ఏదో ఆదుర్దా వ్యక్తమవుతోంది. విష్ణు, నువ్వు మంచి అవకాశాన్ని ఒకదాన్ని జారవిడుచుకున్నావు అంటూ ప్రసేనుడు అగ్నిపాలుణ్ణి సమీపించి అతడి పక్కనున్న కుర్చీలో కూర్చున్నాడు. అగ్నిపాలుడు తలెత్తి ప్రశ్నార్థకంగా చూశాడు. రాత్రి బాగా పొద్దుపోయిన తర్వాత మణిమంతుడొచ్చాడు. వెంట అతడి కుమార్తె లలితాంగి కూడా ఉంది. ఆ సమయంలో నిన్ను లేపడం ఎందుకని ఊరుకున్నాం. కానీ తెల్లవారి 1-2 సార్లు సేవకుణ్ణి పంపినా ఇంకా నువ్వు గాఢ నిద్రలో ఉన్నట్టు తెలిసింది. మణిమంతుడు ఇంతకు ముందే బయలుదేరి వెళ్ళిపోయాడు. అతడు నీకిమ్మనిచ్చిన ఉత్తరం ఇది అంటూ ప్రసేనుడు ఒక ఉత్తరాన్ని అగ్నిపాలుడికి అందించాడు. ఆ ఉత్తరాన్ని అందుకునేటప్పుడు అగ్నిపాలుడి చేతులు అప్రయత్నంగా వణికాయి. తనను ఒక పెద్ద గండా నుంచి ఏ దేవతో రక్షించిందని అతడు అనుకున్నాడు. ఈ వచ్చిన మణిమంతుడు విష్ణుమిత్రుని బాగా ఎరుగున్నవాడు. విష్ణుమిత్రుడు తన తుది క్షణాల్లో తనకొక నెల రోజుల్లో వివాహం జరిగుండేదని చెప్పి ఆ కాబోయే భార్య పేరు చెప్పకుండానే మరణించాడు. బహుశా ఆ యువతి ఈ లలితాంగే అయి ఉండొచ్చు. నిజంగా ఆ మణిమంతుడొచ్చినప్పుడు తను మేలుకునే ఉన్నట్టయితే ఈసరికి తన బ్రతుకు ఏమై ఉండేది? హఠాత్తుగా అగ్నిపాలుడికి లలితాంగి విషయం గుర్తుకొచ్చింది. బయలుదేరి వెళ్ళిపోయింది మణిమంతుడు ఒక్కడేనేమో. ఒకవేళ లలితాంగి ఈ ఇంటనే ఉండుంటే. లలితాంగి ఎక్కడుంది అని అడిగాడు అగ్నిపాలుడు తన భయాన్ని బయటికి కనబరచకుండా. తండ్రితోనే వెళ్ళిపోయింది అన్నాడు ప్రసేనుడు.
ఇద్దరూ అంత హడావిడిగా వెళ్ళిపోవడం? ప్రసేనుడు వేలితో సంజ్ఞ చేసి గొంతు స్థాయి తగ్గించి, మణిమంతుడు కోసం నవభోజుడి సైనికులు ఈ ప్రాంతాలన్నీ గాలిస్తున్నారు. ఆ కారణం వల్ల అతడిక్కడ అట్టే కాలం ఉండడం క్షేమం కాదనుకున్నాడు. కానీ వచ్చినప్పుడు నాతో అన్నదేంటంటే ఇవాళ చీకటి పడే వరకు ఇక్కడే ఉండి తను ముందుగా బయలుదేరిపోతానని, లలితాంగిని ఇక్కడే ఉంచుతానని. కానీ ఏ కారణం వల్లనో తెల్లవారి అభిప్రాయం మార్చుకున్నాడు. కుమార్తెతో కూడా వెళ్ళిపోయాడు. ఈ సంగతి చాలా రహస్యం. నా నౌకర్లెవరికీ అతన్ని గురించిన పూర్తి సమాచారం తెలీదు అన్నాడు. ఈ ఉత్తరం ఇవ్వడమేనా, మరేమైనా చెప్పాడా అని అడిగాడు అగ్నిపాలుడు. ఈ ఉత్తరం ఒకటే ఇచ్చాడు. అది తీరా బయలుదేరే ముందు హడావిడిగా రాశాడు. కారణమేమిటో తెలియలేదు గాని ఎటువంటి విపత్కర పరిస్థితుల్లోనైనా ప్రశాంతంగా ఉండే అతడు ఎందుకో చాలా ఉద్రేకపడుతున్నట్లు కనిపించాడు అన్నాడు ప్రసేనుడు. అలాగా? అగ్నిపాలుడు ఆలోచనలో పడ్డాడు. మణిమంతుడికి ఇక్కడ ఎవరి మీద కోపం కలిగినట్టు? అది తన మీద, అంటే విష్ణుమిత్రుడి మీద కాదు కదా. గాయాలతో చచ్చి బతికిన ఆ విష్ణుమిత్రుణ్ణి ఇంత దూరం వచ్చి చూడకుండా మణిమంతుడు ఎందుకు వెళ్ళినట్టు? బహుశా అతడిచ్చిపోయిన ఉత్తరంలో ఆ వివరాలు ఉండొచ్చు. ప్రసేనుడు కొంతసేపు మౌనంగా కూర్చుని కుర్చీలోంచి లేచి వెళ్ళబోతూ, విష్ణు, నీ పని చూసుకో. మణిమంతుడు ఆ ఉత్తరంలో ఏమైనా ముఖ్య విషయాలే రాసుండొచ్చు. తనకు బందీగా చిక్కిన కాలభోజరాజును నవభోజుడు స్వయంగా విచారించి శిక్షించేందుకు మానుకోటపురానికి వస్తున్నాడని వార్తలు వినవస్తున్నట్టు మణిమంతుడు చెప్పాడు అని గది నుంచి బయటకు వెళ్ళిపోయాడు. ప్రసేనుడు గడప దాటగానే అగ్నిపాలుడు ముందున్న పలహారాలను పక్కకు తోసి ఆత్రంగా ఉత్తరాన్నందుకుని చదవసాగాడు. విష్ణు ద్రోహి, నీ ద్రోహబుద్ధి, అవినీతి ప్రవర్తన నా కుమార్తె లలితాంగి ద్వారా విన్నాను. నువ్వే గనక నా మిత్రుడి ఇంట అతిథిగా కాక మరో స్థితిలో నాకు కనబడుంటే ఆ క్షణాన్నే నిన్ను నా కత్తికి ఎరచేసి ఉండేవాణ్ణి. కానీ ప్రసేనుడు నా బాల్యమిత్రుడు అవడం వల్ల ఈ సమయంలో నువ్వు అతడి ఆశ్రయంలో ఉండడం వల్ల బతికిపోయావు. నువ్వు నేను కాలభోజరాజు పక్షీయులమే అయి ఉండొచ్చు. అయినా నువ్వు ప్రేమించినట్టు నటించి నా కుమార్తెకు చేసిన ద్రోహానికి ప్రాయశ్చిత్తం అనుభవించి తీరవలసిందే. ఈనాటి సూర్యాస్తమయం వరకు నేను మంజీరానది తీరానున్న హిరణ్యపురంలో ఉంటాను. ఆ పట్టణం మానుకోటకు వెళ్లే రాజమార్గం మీద ఉన్నదని నీకు తెలియంది కాదు. నువ్వే గనక సుక్షత్రియ వంశ సంజాతుడువైతే ఈనాటి సూర్యాస్తమయం లోపల నన్న పుర పరిసరాల్లోని నా మిత్రుడు విజయరాజు ఇంట కలుసుకోవలసింది. ఆ తర్వాత నీ నా చేతి ఖడ్గాలే ధర్మ నిర్ణయం చేయగలవు. ఇట్లు నీ కంఠరక్తాన్ని చవిచూడ ప్రతిజ్ఞ పూనిన మణిమంతుడు. ఈ ఉత్తరం అగ్నిపోలుడికి ఎంత ఆశ్చర్యం కలిగించిందో అంత నవ్వు తెప్పించింది.
ఈ మణిమంతుడెవరో గాని మహానుభావుడు, అగ్గిపిడుగులాంటి మనిషి అనుకున్నాడతను. ఒక విధంగా ఆ విష్ణుమిత్రుడు అదృష్టవంతుడే అనుకోవాలి. ఒకవేళ అతడు బతికుంటే ఈ సమయంలో ఈ మణిమంతుడి కంటపడితే అతడి కంట రక్తం నిజంగానే ఈ మణిమంతుడు చెవి చూడగలడు అనుకున్నాడు అగ్నిపాలుడు. అంతలోనే అతనికో పెద్ద సందేహం కలిగింది. విష్ణుమిత్రుడు తన కుమార్తెకు ద్రోహం చేశాడనే సంగతి ఈ మణిమంతుడికి ఎవరు చెప్పుంటారు? ఇంతకు ఆ విష్ణుమిత్రుడు చేశాడనే ఆ ద్రోహం ఎలాంటిది? ఒకవేళ విష్ణుమిత్రుడు బ్రతికే ఉన్నాడా? విష్ణుమిత్రుడు మరణించాడని నాడి కూడా పరీక్షించి చూశానని తనతో చెప్పినవాడు తన ప్రధాన సేవకుడు మాహు. తనకై తాను అతడి గుండె ఆగిపోవడాన్ని గాని నాడి ఆడడం ఆడకపోవడం గాని పరీక్షించి చూడలేదు. ఎక్కడో ఏదో పొరపాటు జరుగుండాలి. అగ్నిపాలుడు కుర్చీలోంచి లేచి కిటికీ దగ్గరకు వెళ్లి దూరంగా కనబడుతోన్న ఉద్యానవనానికేసి చూస్తూ ఇప్పుడు తన కర్తవ్యం ఏమిటా అని ఆలోచించసాగాడు. తను ఎటూ ఆనాటితో ప్రసేనుడి గృహం విడిచిపోక తప్పదు. ప్రస్తుతం తను చిక్కుకున్న విషవలయంలోంచి ముందు బయటపడాలి. తను భవిష్యత్తులో మరి ఏనాడైనా అగ్నిపాలుడిగా వకుళమాలను భారీగా పొందగలడేమో కానీ ఇప్పటి పరిస్థితుల్లో మాత్రం సాధ్యం కాదు. విష్ణుమిత్రుడు తనకు అప్పజెప్పిన పత్రాలను వెంట తీసుకుని ఆ సాయంత్రం లోపల హిరణ్యపురంలో మణిమంతుణ్ణి కలుసుకుని జరిగిందేమిటో చెప్పడం మంచిదని అగ్నిపాలుడు నిశ్చయించుకున్నాడు. ఇకపోతే ఈ గృహం వదలడం ఏమంత కష్టం కాదు. కానీ వీడ్కోలు సమయంలో తాను వకుళమాలకు చెప్పవలసిందేమిటి? ఇలా ఆలోచిస్తున్న అగ్నిపాలుడి దృష్టికి హఠాత్తుగా వకుళమాల కనిపించింది. ఆమె ఉద్యానవనంలో ఒక పొదరింట పక్కన నిలబడి తను ఉన్న కిటికీకేసే చూస్తున్నట్టు అతడు గ్రహించాడు. అతడు తక్షణం గది నుంచి బయటకొచ్చి మేడమెట్లు దిగి ఉద్యానవనం కేసి బయలుదేరాడు. ముఖద్వారం దగ్గర రెండు గుర్రాలు పూంచిన ఒక బండి తెరలతో సహా నిలబడుంది. అంటే ఎవరో స్త్రీలు ప్రయాణమై పోబోతున్నారు. వారెవరు? వకుళమాల కాదు కదా? ఆ అనుమానం కలగ్గానే అగ్నిపాలుడు వేగంగా నడిచి వకుళమాలున్న పొదరింటిని చేరాడు. ఆమె శిలాప్రతిమలా నిలబడి రెప్పవాల్చకుండా అతడి కేసే చూస్తోంది. ఆమె ముఖం కోపంతో జేవురించుంది. వకుళమాలను సమీపించబోయిన అగ్నిపాలుడు అది గమనించి ఉన్న చోటనే టక్కున ఆగిపోయాడు. అతడి గుండె వేగంగా కొట్టుకోసాగింది. వకుళ అంటూ అగ్నిపాలుడు తిరిగి ముందడుగు వేయబోయాడు. కాని అంతలో ఛీ నీచుడా అన్న వకుళమాల మాటలు అతణ్ణి నిశ్చేష్టుణ్ణి చేశాయి. కాళ్ల కింద భూమి విచ్చిపోతున్నట్టుగా తోచింది అతనికి. లలితాంగి వల్ల నీ నీచత్వమంతా తెలుసుకున్నాను. నువ్వు మానవ రూపం ధరించిన రాక్షసుడివని తెలిసిపోయింది అంది వకుళమాల తీవ్ర స్వరంతో. వకుళ, నువ్వనేదేంటో? ఛీ దుర్మార్గుడా! ఇంకా నన్ను వకుళాని పిలవడానికి నీకు ముఖం ఎలా చెల్లింది? ఇంకా నా దగ్గర ఆ చనువు పనికిరాదు అంది వకుళమాల కఠినంగా.
ఇంతకు నేను చేసిన అపరాధం అన్నాడు అగ్నిపాలుడు దీనంగా. అపరాధం? నీ అపరాధమేమిటో ఇంకా తెలియలేదా? లలితాంగిని ప్రేమించినట్టు నటించి నమ్మించి ఆమె తండ్రి ద్వారా వివాహ ముహూర్తం కూడా నిశ్చయం చేసుకున్నావు. తర్వాత మా ఇంట చేరి ప్రేమించినట్టు నటించి నన్ను కూడా మోసపుచ్చాలని చూశావు. నీ నీచత్వం తెలియని నేను నా హృదయంలో నీకు స్థానమిచ్చాను. కళ్ళబొల్లి మాటలతో నీ గత జీవితంలో జరిగిపోయిన దేని గురించో నాకు చెప్పలేక బాధపడుతున్నట్టు నటించిందంతా ఈ లలితాంగికి నువ్వు చేసిన ద్రోహం సంగతే కదా అంది వకుళమాల. నన్ను విశ్వసించు వకుళ, నేను నువ్వు అనుకుంటున్నవాణ్ణి కాదు. నిజం తెలిసినాడు. వకుళమాల చేత్కరిస్తూ, ఇక మాటలంతటితో కట్టిపెట్టు. లలితాంగి నీ గురించి సర్వం చెప్పింది. నీ ద్రోహానికి మోసానికి తగిన ప్రాయశ్చిత్తం జరిపించి తీరతాను అంటూ గిరుక్కున తిరిగి ఉద్యానవన ప్రధాన ద్వారం కేసి వేగంగా వెళ్ళిపోయింది. అగ్నిపాలుడు వెళ్ళిపోతున్న వకుళమాలకేసి చూస్తూ ప్రయత్నించి ముందుకు అడుగు వేయలేకపోయాడు. తర్వాత కొంతసేపటికి అతడు తెప్పరిల్లి నీరసంగా ద్వారం కేసి నడిచి ఉద్యానవనం నుంచి బయటకు వెళ్ళేసరికి దూరంగా జోడుగుర్రాలు పూంచిన బండి సుడిగాలిలా పరిగెడుతూ చూస్తుండగానే అతడి దృష్టి పాదాన్నుంచి మాయమైంది.